సాటుంగా చూసి ఎవరన్నా దొరకబట్టాలి, లేదంటే సీక్రెట్ కెమెరాల జాడ దొరకాలి, లేదంటే కుక్కలు మురక చూసి పట్టేయాలి. బండి నెంబర్లతోనన్నా దొరికే ఛాన్స్ ఉంది. పంతనం చూపించిన కాడ అలా వస్తువులు ఏమన్నా ఉన్నా, ఏలి ముద్రలు దొరికినా వాటితోని పట్టేస్తారు. కానీ గీడ ఏం జరిగిందంటే,
హాళ్ళు చెయ్యి మీదికి ఇగ్గుమనుడు కాక తన్లాడుడు. ఎంతసేపు తన్లాడినా ఫాయిదా లేదు. గంటో 2 గంటలో కాదుల్లో 12 గంటలు తిప్పలు పడ్డాడు. పాపం గల్ల పెట్టెల పైసలేస్తుంటే చెయ్యి ఇరికిందేమో అనుకునేరు. లోపటికెళ్ళి గుంజబోతే ఇరుక్కబోయింది. Kamareddy జిల్లా రామేశ్వరపల్లి పోచమ్మ గుడిలకు పనితనం చూపిస్తానికి పోతే గింత పనయింది. అబ్బ కొడుక అయిపోయిందిరా నా పని అనుకొని తెల్లందాక అట్లనే ఉన్నాడన్నా. ఊరోళ్ళంతా వచ్చి గల్లపెట్టెలకెళ్ళి చెయ్యి బయటికి తీసి పోలీసులకు ఒప్పజెప్పిండ్రు. గమ్మతేందంటే మనోడు అదే గుడిలో పనిచేస్తాడట. ఏ ఇంటి దొంగను ఈశ్వరుడే పట్టలేరంటారు గాని పోచమ్మ దొరికించుకుందని ఊరోళ్ళంతా ముర్సవట్టిరి. ఈ ముచ్చటిట్లుంటే మైబాద్ జిల్లా గాంధీనగర్లా బాయిల పూడిక తీస్తుంటే మట్టి పెల్లలు కూలినాయి. ఆగో ఊరోళ్ళు దిగి మట్టి దోవుతున్నారు. 2 గంటలు చెమట తీసి ఇట్లా జేసీబీతోని బయటికి తీసుకొచ్చిండ్రు. కాళ్లకు దెబ్బలు తాకితే దవాఖానకు తీసుకుపోయిండ్రు. జేసీబీతోని బాయిల పూడిక తీపిస్తుంటే బండరాయి అడ్డం వచ్చిందట. ఏంటిదో చూద్దామని ఇద్దరు బాయిలకు దిగితే గింత పని అయింది.